బ్రిడ్జ్ ఎందుకు కట్టినారు? ఇది
ఇది వాటర్ పోవడానికి సార్ కిందికి వాగు నీళ్ళు, వాగు కేసుకినాలు, కేసుకినాలు నీళ్ళు ఇక్కడ వా ఇక్కడ ఒక దున్నపోతుల
ఏం ఒక్క ఒక్క నిమిషం.
బరకలు బరకలు
గండేని సార్. అక్కడ నుంచి బరకల నుంచి జోము ఇక్కడ అంతా కాలువల నీళ్ళు, తూము నీళ్ళు, వర్షం నీళ్ళు అన్నీ కిందికి పోవడానికని ఇది కట్టినారు గవర్నమెంట్. ఆ రోజుల్లో కాలువ వాళ్ళు కట్టించినారు.
మళ్ళీ అవతల ఎందుకు ఆగిపోయింది అది?
అవతల ఎక్కువ వల్ల వీళ్ళు చేయలేక కాంట్రాక్ట్ డబ్బులు లేవో ఏం లేవో కానీ దాన్ని చేయకుండా దానికి అడ్డం కట్టి మాకు నీళ్లు ఎదురు తట్టేటట్టు ఇక్కడి వరకు జోము వచ్చేటట్టు వాళ్ళు ఎదురు కట్టినారు. అది ఎదురు కట్టకూడదు సార్ మాకు, ఎందుకంటే ప్రాబ్లము ఇక్కడ ఇరవై ఎకరాలు ఏట సంవత్సరం సంవత్సరం మునుగుతుంది. ఇప్పటికీ నాలుగేళ్ళు మునగబట్టి నాలుగు సంవత్సరాల నుంచి ఇట్లే మునుగుతుంది. కాకపోతే మేము ఏంటంటే రైతులమని ఎవరు పట్టించుకోవడంలే. ఇవాళ రైతు బాధ ఇని అన్నీ ఇని ఒకసారి కలిసినా మీరు కలిసినందుకు మాకు కొద్దిగా రిక్వెస్ట్గా మేము కూడా ఈరోజు ఇంత దూరం వచ్చినాం.
ఇప్పుడు ఆడ ఆడ ఎత్తుగా కట్టిండకూడదు, ఇదే లెవెల్లో నీళ్ళు అవతలకి పోయేటట్టు.
అవును, కట్టకూడదు. అవతలకు పోవాలంటే ఒకటే సార్, మూడు ఊర్లు మునుగుతాయి. దాదాపు అంటే ఐదు వేల ఎకరం పోతుంది దీనివల్ల. ఎందుకు పోతుంది అంటే ఇక్కడ నుంచి మొత్తం పైర్లు కొట్టుకుంటా కొట్టుకుంటా పోయి ఎక్కడ నిప్పుల వాగులో కలుస్తుంది అది. ఏ సార్, నిప్పుల వాగులో కలుస్తుంది అది. అది ఇదివరకు కూడా తెగుతుందని మేము చెప్పినాం సార్, ఎవరికి కూడా కాదు. అంత ఎంత ఒక అడుగు ఎత్తే ఉన్నది ఆ రోజు వర్షాలు. వీళ్ళు అప్పటికే పదహారు వేలు ఎత్తినారు. పదహారు వేలు ఎత్తినప్పుడు మేము అడిగినాం, వాళ్ళని రిక్వెస్ట్ చేసినాం సార్, ఎంఆర్ ఎంఆర్ఓ మేడం కూడా చేసినాం, మేడం ఇట్లా తగ్గకపోతే అది తెగుతుంది, తెగితే కనీసం అంటే కొన్ని గ్రామాలు మద్దూరు, పెంచిలకపల్లె ఆ నుంచి అన్ని గ్రామాలు మునుగుతాయి మేడం అని రిక్వెస్ట్ చేస్తే అర్ధరాత్రి తగ్గించినారు.
ఇప్పుడు ఇరవై రెండు వేలు పోవాలంటే, అంటే ఇది ఇంతకుముందు ఐదు వేలు పోయేది ఇక్కడికి ఉండింది, అది పక్కన మళ్ళీ ఇరవై రెండు వేలు పోవాలంటే కాలువ వెడల్పు చేసినారు.
అవును చేసినారు.
ఎప్పుడు చేసినారు వెడల్పు? అది
అది దాదాపు అంటే పదేళ్ళు అవుతుంది సార్.
పదేళ్ల నుండి దీన్ని నిర్మాణం పట్టించుకోవాలి.
ఏం ఏం పట్టించుకోలే ఎవరు, పదేళ్ళు ఏం లేదు, ఏమి లేదు.
అంటే పదేళ్ళ నుండి మీరు బతికినారా చచ్చిపోయినారా అని పట్టించుకునే వాళ్ళు ఎవరు లేరు. మరి మీరేం చేస్తున్నారు పదేళ్ళ?
మేము ఎన్ని కంప్లైంట్లు ఇచ్చినా ఇంతే సార్ మా బాధ. ఏది దగ్గరికి రాని సారా. ఈరోజు రైతుల పరిస్థితి ఎట్లుందంటే ఒక డిఏపి సంచి, ఒక యూరియా సంచి తెచ్చుకోవాలంటేనే మాకు ఏమి అల్లకోలంగా అయిపోతున్నాం రైతులు. ఏం సార్, బ్రిడ్జి కట్టేస్తే ఒక సమస్య తీరుతుంది.
ఇప్పుడు ఇది బ్రిడ్జి కట్టేస్తే సమస్య సాల్వ్ అయిపోతుందా?
కానీ అక్కడ కొన్ని వర్కులు ఎక్కడ తూర్చెర్ల దగ్గర ఒక అడ్డం ఉంది, మీరు చూసింటారు, అది అవి తీసేయాల.
అవును.
కొన్ని వర్కులు ఉన్నాయి సార్, కొన్ని వర్కులు కూడా చేసేస్తే పూర్తిగా చేసేస్తే మీకు తెలుసు, ఎందుకంటే వెళ్ళిపోతాయి నీళ్ళు,
అంటే నీళ్లు అక్కడ ఆగకుండా ఈ బ్రిడ్జి కిందనే
బ్రిడ్జి
పోతాయి
సార్.
పోయే పరిస్థితి ఉంది.
ఉంది,
ఇక్కడ మునక ఉండదు సార్.
ఇది ఇది చేయాల.
అది
అంటే దాదాపు పదహైదు పదహారు ఏళ్ళైనా ఈ పని చేయలేదు.
చేయలేదు, మునిగిపోతూనే ఉన్నాయి, జోములు పోతూనే ఉన్నాయి, నష్టపోతున్నాం.
మీ పొలాలు మునిగిపోతున్నాయి, జోములు పోతున్నాయి, నష్టపోతున్నారు మీరు.
ఈ బ్రిడ్జి పూర్తి అయిపోతే వీళ్ళకి మునక ఉండదు. కానీ ఈ నుంచి వాటర్ కొద్దిగా నిలబడి పోటీదంతా సార్. అక్కడ పూ పని పూర్తి అయిపోతే కానీ కింద వెళ్ళిపోతాయి, కిందనే వాటర్
ఇక్కడ బ్రిడ్జ్ అవడం వల్ల వీళ్ళ వీళ్ళ పని తగ్గుతుంది, కానీ ఇక్కడ పోటెత్తడం మాత్రం ఉంటుంది.
అవును, ఉంటుంది.
ఉంటుంది సార్.
ఆ పోటెత్తకుండా ఉండాలంటే కింద ఉన్న అన్ని కూడా క్లియర్ చేయాలి
క్లియర్ చేయాల,
కంప్లీట్ కావాలి.
చేయాలి కదా,
క్లియర్ చేస్తే వాళ్ళ అంచనా ప్రకారం పోతాయి సార్, కిందికి పోతాయి.
కిందికి పోతాయి. ఆ పనులన్నీ పూర్తి చేయాలి.
అవును.
పూర్తి.